విశాఖ పబ్లిక్ లైబ్రరీలో EKAM IAS study circle ఆధ్వర్యంలో విద్యార్థులకు అవగాహన తరగతులు నిర్వహించారు.
అని చెప్పే వీడియోలు ఒక 10-15 మినిట్స్ తొందరగా భోజనం చేసి ఒక 5 నిమిషాలు ఒక చిన్న వీడియో చేస్తే మన ద్వారా నలుగురికి ఒక చదువు చెప్పినట్టు ఉంటుంది కదా అన్న కేవలం మా ఉద్దేశంతోనే చేస్తాం.
ఈ కార్యక్రమానికి సంస్థ ప్రతినిధులు హాజరయ్యి విద్యార్థులకు సందేహాలను నివృత్తి చేశారు.
కేవలం trust me, I run from ఏంటంటే అందరికీ సరైన చదువు చెప్పాలి అన్న ఉద్దేశంతోనే నేను ఆ వీడియోస్ చేస్తాను. పాస్ అయిపోతాము అని అనుకుంటారు, కానీ పుస్తకం ఇచ్చే జ్ఞానంతో కాంపిటేటివ్ ఎగ్జామ్స్ పాస్ అవ్వడం కుదరదు. మీ పర్సనాలిటీలో మార్పు వచ్చిన friends benefit is no more with you, that friend will leave you in so much of pain that you will continue to be in that pain. నేను ఎందుకు ఇవన్నీ మాట్లాడుతున్నానంటే మీ పర్సనాలిటీలో మార్పు వస్తే ఖచ్చితంగా మనకి తెలియదు కూడా తెలియదు. సో అండర్స్టాండ్. సి, నేను ఆర్మీలో ఉన్నప్పుడు ఫ్రెండ్షిప్ గురించి చాలా విషయాలు నేర్చుకున్నాను. మాకెప్పుడు ఒక విషయం నేర్పించేవారు ఏంటంటే, ఏది ఏమైపోయినా సరే we should not leave the friendship అని. ఏది ఏమైపోయినా సరే we should not leave the friendship. But ఆ ఫ్రెండ్షిప్ అతి ముఖ్యంగా ఆర్మీ ఫీల్డ్ ఆపరేషన్స్ గురించి మాత్రమే. కానీ ఇప్పుడున్న సమాజంలో friendship is getting very narrowly defined. ఒక పదం వాడతారు, friends with benefits. So please don't be a victim of friends with benefits.
నా పేరు విదయ్ అండి. మేము EKAM IAS అకాడమీ హైదరాబాద్ నుంచి వచ్చాము. సో మేము పార్ట్ ఆఫ్ the managing డైరెక్టర్గా EKAM IAS అకాడమీలో వర్క్ చేస్తున్నాము. సో ఈరోజు మేము వచ్చిన ఈ వైజాగ్లో ఫ్రీ అవగాహన సదస్సు మన ఐపీఎస్, ఐఏఎస్, నేవీ, డిఫెన్స్ వీటిల్లో చెప్పడానికి వచ్చామన్నమాట. సో ఇది ఒక గ్రేట్ అవకాశం. లైక్ ఇప్పుడున్న ప్రస్తుత జనరేషన్ ఏంటంటే ఈ సాఫ్ట్వేర్ మీద దాని మీద వెళ్తున్నారనమాట. సో దాని నుంచి ఏంటంటే మన దేశం కోసం మనలాంటి వాళ్ళు ఒక నలుగురు వచ్చి దేశాన్ని కాపాడతారన్న ఉద్దేశంతో, దేశం గురించి తెలుసుకుంటారన్న ఉద్దేశంతో ప్రస్తుతం ఉన్న సమాజంలో ఈ ఆపరేషన్ సింధూర్ మనకు తెలిసిందే కదా, అది ఒక్కసారి మనకి దేశానికి ఒక దేశం ఏంటో మనకు అంత తెలిసేలాగా చేసింది అనమాట. అలాంటిది ఏంటి అంటే మాది ఒక చిన్న ప్రయత్నం. సరే నలుగురన్నా సరే ఒక నలుగురు వస్తే ఆ నలుగురిలో ఒకళ్ళన్నా వచ్చి మన ప్రపంచానికి మన దేశం ఏంటో చాటి చెప్తారన్నది మనకున్న ప్రస్తుత యువతలో ఆ దేశం కోసం ఒక శక్తిని నింపాలని మేము చేస్తున్న ఒక చిన్న ప్రయత్నం ఏంటంటే అవగాహన సదస్సు. ఈ అవగాహన సదస్సులో భాగానికి మేము చెప్పొచ్చేది ఏంటి అంటే, దేశం కోసం మీరు రక్షించాలి. ఆ రక్షించడంలో చాలా మంది ఒక పార్ట్ అయి ఉండొచ్చు. దానికి మేము ఇచ్చేది ఏంటంటే యూపీఎస్సీ సివిల్ సర్వీసెస్ అన్నమాట. ఈ యూపీఎస్సీ సివిల్ సర్వీసెస్ మీకు తెలిసే ఉండొచ్చు. ఐఏఎస్, ఐపీఎస్ ఇలాంటి అధికారులుగా ఫామ్ అవ్వాలి అంటే మీరు చాలా చదవాలన్నమాట. దానికి మేము ఫ్రీ గైడెన్స్ ఇస్తున్నాం అనమాట. సో మీకు ఎవరైనా ఇంట్రెస్ట్ ఉన్నా సరే, we'll give a good scholarship terms. మా అకాడమీకి వస్తే, you already know that Major SPS Oberoi is huge pillar behind us. So once again మా దగ్గరికి రండి, లేకపోతే తెలుసుకోండి, ఎక్కడైనా పర్లేదు. కానీ అల్టిమేట్ గుర్తుపెట్టుకోవాల్సింది ఏంటంటే, మీ కలలు సాకారం చేసుకోవాలంటే దేశం కోసం వర్క్ చేయండి. మీరు జనాలకి ఒక హెల్ప్గా నిలబడతారు. Thank you. Half of the people coming from the Delhi అండి. So even though I also belong to faculty, I teach, I'm pursuing the MA anthropology and I'm teaching the anthropology subject and a current affairs expert over there. Major SPS Oberoi sir, he's a major. He works as like he tells regarding the ethics and internal security and IR aspects అనమాట. సో పాలిటీ కూడా పిఎస్ఐఆర్ మీకు తెలిసిందే కదా, ఇంటర్నేషనల్ రిలేషన్. ఇప్పుడు ట్రంప్ ఏది జరుగుతున్నా సరే సార్ని అడిగితే మీకు తెలుసుకోగలిగిన అవగాహన సదస్సు సార్ దగ్గర ఉంది. ఫస్ట్ ఇంటర్వ్యూలో మా సార్ చేసిన వాళ్ళలో దగ్గర దగ్గర 80 మంది, 87 పైగా సెలక్షన్స్ మా దగ్గర ఉన్నాయన్నమాట. సో మీరు you can see the YouTube, you can see the n number of videos we have done, n number of mock interviews regarding who are appearing for this test. Today also, like if you see, ఇప్పుడు కూడా మనకి మెయిన్స్ ఎగ్జామ్ ఇవాళ నడుస్తుంది అనమాట. Lot of aspirants from our institute, from the mentorship department are writing that exam. ఎక్కువ ఆల్రెడీ మీకు తెలుసు కాబట్టి ఒక ఫోన్ నెంబర్ ఉంది. ఆ ఫోన్ నెంబర్ మీకు ప్రొవైడ్ చేస్తాం. ఆ ఫోన్ నెంబర్ ఎప్పుడు కాంటాక్ట్ చేసినా సరే, there everybody, ఎవరో ఒక పర్సన్ మీకు రెస్పాన్సిబిలిటీ ఉంటారు. బట్ డిపార్ట్మెంట్ కూడా ఉంది, లేకపోతే గ్రూప్స్ డిపార్ట్మెంటా, లేకపోతే ఎన్డీఏ డిపార్ట్మెంటా, యూపీఎస్సీ ప్రిపేర్ అవ్వాలన్నా సరే ఒక్కొక్క నెంబర్ ఉంది. దాన్ని మీకు ఇస్తే వాళ్ళు ఫాలో అప్ చేసుకుంటారు.
ఏదైనా కాంటాక్ట్ నెంబర్ అయినా?
లైక్ కాంటాక్ట్ నెంబర్ చెప్పాలి. 81210, ఎంత, 8121017337 అనేది మా కాంటాక్ట్ నెంబర్. అండ్ www.ekamiasacademy.com అనే వెబ్సైట్లో మీరు ఇంకా చేయొచ్చు. You can follow on our YouTube page, that is called the EKAM IAS Academy page, and you can also follow in our Instagram profile, that is the EKAM IAS Academy portal.